ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరు బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. వివేకము గల హృదయము నీకిచ్చుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికి ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. వివేకము కలిగినటువంటి హృదయాన్ని మీకు ఇస్తానని చెప్పేసి అని. ఈ మాట భక్తుడైనటువంటి సొలొమోను గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకనొక సందర్భంలో దేవుడు సొలొమోనును పిలిచి నీకేం కావాలని చెప్పేసి అడిగితే, సొలొమోను ఈ లోక సంబంధమైనటువంటి సంపదలు ఏమీ అడగకుండా నీ ప్రజలను పరిపాలించడానికి తగినటువంటి జ్ఞానాన్ని నాకు ప్రసాదించమని చెప్పేసి అని అడిగాడు. ఎప్పుడైతే అలా అడిగాడో తను అడిగినటువంటి కోరికను దేవుడు చక్కగా నెరవేర్చి వివేకము కలిగినటువంటి హృదయాన్ని ఆయనకు అనుగ్రహించాడు. ఈ రోజున చాలా మంది వ్యక్తులకు ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం అయితే ఉంది, కానీ వివేకం లేక ఎంతో మంది జ్ఞానం కలిగిన వారే పాపంలో పడిపోయి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ లోకంలో ఎంతో మంది ధనవంతులుగా పిలువబడుతున్న వారు, సర్వ సంపదలు సంపాదించినటువంటి వారు వివేకం కలిగినటువంటి హృదయం లేకే వారి యొక్క జీవితాలు ఎంతో పతన వ్యవస్థలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వివేకం కలిగినటువంటి హృదయం కావాలంటే నీ దగ్గర ధనం ఉంటే రాదు, నీ దగ్గర జ్ఞానం ఉంటే రాదు. నిజమైన దేవుణ్ణి నువ్వు కలిగి ఉంటేనే తప్ప ఎంత మాత్రం కూడా ఇటువంటి జ్ఞానాన్ని, ఇటువంటి హృదయాన్ని నువ్వు సంపాదించుకోలేవు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో దేవుడు నీకు వివేకంతో కూడినటువంటి హృదయాన్ని ఇవ్వాలని, అన్ని విషయాల్లో వివేకం కలిగి నువ్వు జీవించాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరాలని, అన్ని విషయాల్లో మీరు దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొంది ముఖ్యంగా వివేకము కలిగి మీరు నడుచుకోవాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you. Amen.